Welcome to DNB news. Bhadradri Shri Sitaramachandra Swamy వారి ఆలయంలో ఏప్రిల్ 17న జరగనున్న సీతారాముల కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎల్ రమాదేవి తెలిపారు. భక్తులు సీతారాముల కళ్యాణం వీక్షించడానికి 16 సెక్టార్లు ఏర్పాటు చేస్తామని, 2.5 లక్షల లడ్డూలు తయారు చేస్తామని, 5 లక్షల ముత్యాల తలంబ్రాలు ప్యాకెట్లు సిద్ధం చేస్తామని తెలిపారు.
భక్తులందరికీ చల్లని తాగునీరు, సేద తీరడానికి చలవ పందిళ్లు, ఉచిత భోజనం సిద్ధం చేస్తామని అన్నారు. భక్తులంతా అధిక సంఖ్యలో భద్రాచలం వచ్చి సీతారాముల కళ్యాణ మహోత్సవం వీక్షించి సురక్షితంగా తమ ఇళ్లకు చేరుకోవాలని తెలిపారు. ఈ నెల 9 నుంచి ఈ నెల 23 వరకు శ్రీరామనవమి తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలిపారు. బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టాలైన ఎదుర్కోలు మహోత్సవం, సీతారాముల కళ్యాణ మహోత్సవం, పట్టాభిషేకం వేడుకలకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఇప్పటికే కళ్యాణ మహోత్సవం వీక్షించడానికి టికెట్లను ఆన్లైన్లో ఉంచామని, భద్రాచలంలోని వివిధ ప్రాంతాల్లో నేరుగా విక్రయిస్తున్నామని అన్నారు. ఈ నెల 18న జరగనున్న పట్టాభిషేక మహోత్సవానికి గవర్నర్ వస్తారని తెలిపారు. ఈ నెల 9 నుంచి ఈ నెల 23 వరకు నిత్య కళ్యాణాలు నిలిపివేస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది కళ్యాణ మహోత్సవం వీక్షించే భక్తుల కోసం VVIP 10,000 రూపాయల టికెట్లు, VIP 5,000 రూపాయల టికెట్లు అందుబాటులోకి తెస్తున్నట్లు తెలిపారు. 10,000, 5,000 టికెట్లు సంబంధించి అధికారుల వద్ద అందుబాటులో ఉంటాయని అన్నారు.
మనందరికీ తెలుసు, ఈ శ్రీరామనవమి ఏదైతే తిరుకల్యాణం బ్రహ్మోత్సవాలు మనకు 9వ తారీఖు ఈ నెల ఏప్రిల్ నెల 9వ తారీఖు నుంచి ఆరంభం చేసుకుంటున్నాము. ఆ ఉగాది రోజున ప్రారంభం జరుగుతుంది. దాని తర్వాత 9 నుంచి 23 ఏప్రిల్ వరకు కూడా బ్రహ్మోత్సవాలను మనం జరుపుకుంటున్నాము. అందులో ముఖ్యంగా 16వ తారీఖు మనకు ఎదుర్కోలు ఉత్సవం. ఈ ఉత్సవం మనం కళ్యాణానికి ముందు జరుపుకునే ఉత్సవం కాబట్టి హాజరయ్యారు. ఇది ముక్కోటి ద్వారం దగ్గర మనం అందరం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుని ఎదుర్కోలు ఉత్సవాన్ని జరుపుకుంటాము. 16వ తారీఖు ఎక్స్ప్లెయిన్ చేసి దాంట్లో కూడా ఏది జరుగుతుంది, ఏది సెక్టార్ ప్లాన్స్ కూడా మనం డిస్ప్లే చేస్తున్నాము, పెట్టి వాళ్ళకు అవి కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే పట్టాభిషేకం రోజు కూడా మనకు 5,000 రూపాయలు VVIP, 2,500 రూపాయలు మనకు VIP దర్శనం అలాంటివి మనం అందజేస్తున్నాము పట్టాభిషేకం రోజున. తర్వాత ఇవన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనం చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా ఉన్నట్టు ద్వారా సేవలు అందించాలనేది కూడా క్లియర్గా వివరించడం జరిగింది. ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకుని యాక్షన్ ప్లాన్ రూపొందించుకున్నామని రేపు ఎల్లుండిలో మళ్ళీ ఒకటి మీటింగ్ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరగబోతున్నారు. దానికి సంబంధించి మేము పూర్తి స్థాయిలో అంటే మనకు ముఖ్యంగా శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. దేవస్థానం అనగానే శానిటేషన్ కూడా పెద్ద ఎత్తున జరిగి మనకు ఎక్కడైనా భక్తులు వచ్చినా ఎక్కడ వచ్చినా గుడియే కాకుండా మనం
మన భద్రాచలంలో జరిగేటువంటి ఉత్సవాల్లో శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా దేవస్థానం నిర్వహించేటువంటి ఉత్సవాలు. ఈ ఉత్సవాల్లో ఈ సంవత్సరం ఒక చిన్న మార్పు ఉన్నది. అది గత సంవత్సరం నుంచే మనం చేశాం. అయితే మనం ముద్రించినటువంటి క్యాలెండర్లో ఎప్పటిలాగానే ముద్రించినప్పటికీ తర్వాత ఈ ఉత్సవాలు ఎలా చేయాలి అనేటువంటి వైదిక కమిటీలో ఒక నిర్ణయం జరిగిన తర్వాత దాన్ని మనం దేవస్థానానికి సమర్పించడం జరిగింది. ఆ ఉత్సవాలు ఎలా జరగాలి అనేటువంటిది. అదేమిటంటే ప్రతి సంవత్సరం మనకి ఉగాది నాడు ఉగాది పండుగ, ఆ సందర్భంగా నూతన పంచాంగ శ్రవణం, ఆ తర్వాత మామూలుగా జరిగేటువంటి తిరువీధి సేవలు ఇవి చేస్తూ ఉంటాం మనం. అంకురార్పణ అనేటువంటిది పంచమి నాడు ప్రారంభించడం అనేటువంటిది ఇక్కడ మొదటి నుంచి జరుగుతుంది. అది గత సంవత్సరం అలాగే 2011లో కూడా, 2011లో ఉన్నటువంటి పుష్కర సామ్రాజ్య పట్టాన్ని ఒక నిర్ణయం తీసుకోవడంతో ఉగాది నాడే అంకురార్పణతో ప్రారంభమవుతుంది. ఆ రోజు కల్పవృక్ష వాహనం, అలాగా ప్రతిరోజు ఒక్కొక్క వాహనం మీద స్వామివారు ఊరేగడం జరుగుతుంది. మిగతా ఉత్సవాల్లో అంటే ఎప్పుడూ జరిగేటువంటి వాహనోత్సవాలన్నీ అదే ప్రకారంగా ఉంటుంది. కొత్త వాహనాలు వీటిల్లో మిగతా రోజుల్లో దాన్ని కలుపుకోవడం జరుగుతుంది. అలాగా 15 రోజులు స్వామివారికి తిరువీధి సేవలు ఉంటాయి. ఉగాది నాడు అంకురార్పణతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇది ఈ సంవత్సరం నుంచి మనం చేసినటువంటి ఒక చిన్న మార్పు. ఇంకొకటి, దాదాపుగా మనకి ఇప్పుడు ఈ కరోనా అయిపోయిన తర్వాత ఈ మధ్యకాలం నుంచి బాగా జనం పెరుగుతూ వస్తున్నారు. భక్తులు మనకి పెరగడం, అలాగే ఆదాయం కూడా పెరగడం జరుగుతూ వస్తుంది.